బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు చిన్నపాటి అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నట్లు సమాచారం అందుతుంది. దీంతో ఆయన ఉన్నట్టుండి ఇతర దేశానికి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో జనసేనకు సంబంధించి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు ఇతర దేశంలో ఉన్నాడు. అక్కడ చదువుకుంటున్న స్కూల్లో ఒకసారిగా అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో పవన్ కళ్యాణ్ కుమారుడుకు చేతులకు కాలుకు కూడా గాయాలైనట్లుగా సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్నారు. అక్కడ ఒక ప్రాంతానికి ఇప్పుడు ప్రస్తుతం ఒక ప్రాంతానికి వచ్చి ఒక సమావేశం కూడా నిర్వహిస్తానని మాట ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆయన హుటాహుటి ఫారెన్కి వెళ్తారా లేక కార్యక్రమం ముగించుకున్న తర్వాత బయలుదేరతారా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టయితే మాత్రం మనకి సమాచారం అందుతుంది. ఈ ఉదయం అయితే ఫారెన్ సంబంధించి ఈ ఉదయం ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. సింగపూర్లో జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో ఈ పవన్ కళ్యాణ్ కుమారుడు గాయాలై స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ కు చేతులు కాళ్ళు కూడా గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ప్రస్తుతం అల్లూరు జిల్లాలో పవన్ కళ్యాణ్ ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. పవన్ కళ్యాణ్కి నిజంగా పిల్లల పట్ల అధికమైన ప్రేమ కూడా ఉందని చెప్పుకోవచ్చు. తన కుమార్తెలను కూడా ముఖ్యంగా ఏపీలో జరిగే అనేక కార్యక్రమాలకు గతంలో కూడా తీసుకొచ్చిన పరిస్థితి నెలకొంది. రేణుదేశాయ్ కుమార్తెతో పాటు తను రేణుదేశాయ్ కుమార్తెను కూడా తీసుకొచ్చిన పరిస్థితి నెలకొంది. ఎలాంటి సమానంగా చూసుకోవడంలో కూడా పవన్ కళ్యాణ్ కూడా మంచి తండ్రిగా కూడా పేరుగాంచారని చెప్పుకోవచ్చు. గతంలో కాకినాడలో జరిగిన కలెక్టరేట్ జెండా వందన కార్యక్రమంలో కూడా తీసుకొచ్చిన పరిస్థితి నెలకొంది. తిరుపతి, విజయవాడ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా తన కుమార్తెలను ఇద్దరిని కూడా తీసుకొచ్చిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఎందుకంటే పిల్లలకు మనం ఏ విధంగా ముందుకు వెళ్తున్నామో అలవాటు చేస్తే అవి కూడా వారికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా పవన్ కళ్యాణ్ ఎక్కువగా హిందూ తత్వానికి, దేవుళ్ళ పూజా కార్యక్రమాలకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి కార్యక్రమాలకు పిల్లలు కూడా అలవాటు చేయాలనే ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్ళిన పరిస్థితి గతంలో మనం చూసాము. అయితే ప్రస్తుతం అయితే మాత్రం Pawan Kalyan AP deputy CM Pawan Kalyan మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా ఏపీలో మంచి బిజీ బిజీగా తిరుగుతున్నారని చెప్పుకోవచ్చు. ఆయనకి పెద్దపీట వేసిన పిఠాపురం నియోజకవర్గంలో కూడా వస్తుంటారు, కార్యక్రమాలు చేస్తుంటారు. ఆ నియోజకవర్గానికి కూడా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆయన షెడ్యూల్ అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు సినిమాలకు ఆయన సంతకాలు చేసినప్పటికీ అక్కడ షూటింగ్లో పాల్గొనేందుకు కూడా ఆయనకి తీరికలేని పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ప్రస్తుతం గోదావరి, ఉమ్మడి గోదావరి, ఉమ్మడి విశాఖ జిల్లాలకు సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లాలో 2 రోజులుగా ఆయన పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవడం కాదు, అక్కడ సమస్యలు కాదు, అక్కడ పరిస్థితులు ఏంటి క్షుణ్ణంగా పరిశీలించేందుకు వెళ్తున్నారు. నేరుగా ప్రజలతో మాట్లాడే అక్కడ సమస్యలు తెలుసుకునేందుకైతే పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో ఆయన చిన్న కుమారుడుకు, ఏదైతే ఇతర దేశంలో ఉంటున్న చిన్న కుమారుడుకు స్కూల్లో అగ్ని ప్రమాదం సంబంధించినట్టు తెలుస్తుంది. స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో చేతులకు కాళ్ళకు కూడా గాయాలైనట్లయితే మాత్రం మనకి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్కి అధికార యంత్రాంగం అంతా కూడా చేరవేసింది. దీంతో అయితే పవన్ కళ్యాణ్ వెంటనే విశాఖపట్నం వచ్చి ప్రత్యేక ఫ్లైట్ ద్వారా అక్కడికి ఇతర దేశానికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. దీంతోపాటు ఏదైతే కార్యక్రమ షెడ్యూల్ ప్రకారం పవన్ కళ్యాణ్ అక్కడ ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే గిరిపుత్రున్నారో అక్కడ ప్రత్యేక కార్యక్రమం చేయనున్నారు. ఆ కార్యక్రమం అనంతరమే వెళ్తారు, ముందు వెళ్ళే అవకాశం లేదంటూ కూడా మనకి విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. ఏదైనా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు అయితే మాత్రం ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఎక్కడ ఎలాంటి జరిగినా తెలియాల్సింది. చేతులు కాళ్ళు అయితే మాత్రం గాయాలైనట్లుగా ఈ ప్రమాదంలో అయితే మనకి సమాచారం అందుతుంది. అంతకుమించి వైద్యుల నుంచి కానీ అక్కడ ఆదేశస్తుల నుంచి కానీ ఎలాంటి అప్డేట్ లేదు. మరి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం వెంటనే వెళ్తారా లేకపోతే ఈ కార్యక్రమాలు చూసుకుని వెళ్తారన్నది కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి సంబంధించిన అప్డేట్ ఈ విధంగా ఉంది.